పట్టు దాంట్లో మీకు మొత్తం fancy attach lehenga jacket, frock, stone మగ్గం వర్క్ ఐటమ్ ఉంది. అంతా మనకు heavy stone hand work item వచ్చేస్తుంది. విత్ లట్కన్ ఐటమ్ ఉంది. కింద వచ్చేసి మీకు ప్యూర్ కోపర్ జరీ బార్డర్ వచ్చేసింది. ఇదంతా కూడా మీకు కోపర్ జరీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. మొత్తం హెవీ జేకాట్ డిజైన్, మొత్తం కోపర్ జరీ వర్క్ తోటి వచ్చేస్తుంది. మొత్తం డిజైనర్ పీస్ ఉంటుంది. మొత్తం హెవీ జరీ, ఇదంతా కూడా మీకు హెవీ జరీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. టోటల్గా crop top item with midi skirt type వచ్చేస్తుంది. మనకు లెహంగా జాకెట్ కూడా ఫుల్ జాకెట్ వచ్చేసి కింద లెహంగా వస్తుంది. మొత్తం crush weaving lehenga, heavy jacquard కర్ప్, మొత్తం క్రష్ ఉంటుంది. మొత్తం ఇదంతా కూడా కోపర్ జరీ వర్క్ వచ్చేస్తుంది. విత్ లట్కన్ ఐటమ్ ఉంటుంది చూడండి. పట్టు దాంట్లో మొత్తం కోపర్ జరీ వర్క్ ఉంది. మొత్తం heavy long border item with crush item ఉంటుంది. కోపర్ జరీ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం హెవీ జరీ ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. మొత్తం zari weaving item, pure tissue Chanderi fabric item ఉంది. మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంటుంది. పైన వచ్చేసి మీకు హ్యాండ్ వర్క్ డిజైన్ వస్తుంది. మొత్తం బాడీ కార్డ్ టోటల్గా హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. Welcome back to our channel Raj Laxmi Textiles India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనం థర్డ్ బ్రాంచ్కి సంబంధించిన వెరైటీస్ చూపిస్తాం. థర్డ్ బ్రాంచ్లో ఉన్నాం. థర్డ్ బ్రాంచ్లో వచ్చేసి మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ చాలా రకాలని చాలా వెరైటీస్ వచ్చినాయి. టోటల్ మనకు ఫ్యాన్సీ పట్టు వెరైటీస్, పార్టీ వెరైటీస్ అలాంటి రకాలు చాలా అయితే ఉంటాయి. మీకు ఇక్కడ ఈ థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మీకు hosiery, handloom and kids and baby girls, baby boys and fancy party dresses, L size, M size, long size, మన ఫ్యాన్సీ వెస్టర్న్ డ్రెస్సెస్ అలాంటి చాలా కలెక్షన్ ఉంటాయి. దాంట్లోకి వెళ్ళి కొన్ని శాంపుల్స్ మీకు వన్ బై వన్ వీడియో ప్రతి ఒక్క ఐటమ్ మీద వస్తూనే ఉంటుంది. ఇప్పుడు చూపించే వెరైటీస్ అయితే మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్, దాంట్లో మనకు ఫ్యాన్సీ పట్టు వెరైటీస్, దాంట్లో మనకు ఫ్యాన్సీ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలాంటి చాలా రకాలు ఉన్నాయి. టోటల్గా డిఫరెంట్ వన్ బై వన్ varieties మీద చాలా రకాలు, ఎందుకంటే మనకు అన్ని ప్రతి ఒక్క ఐటమ్ చూపించడానికి ఉండదు. వెరైటీస్ని బట్టి మీకు వీడియోస్ కలెక్షన్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటుంది మా ఛానల్కి. Total different of collection, different varieties అయితే చాలా అయితే వచ్చినాయి. ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ అయితే ఇక్కడ ఉంటుంది. మనకు ఫ్యాన్సీ పార్టీ వేర్ కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, షార్ట్ ఫ్రాక్ కానీ, western wear, jeans piece, 3 piece item అలాంటి చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు టోటల్గా different of collection, different of varieties. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ దసరా అండ్ దీపావళికి సంబంధించిన వెరైటీస్ అయితే చాలా కలెక్షన్ వచ్చినాయి. అండ్ డైలీ కలెక్షన్ వెరైటీస్ అయితే పార్సల్ మెటీరియల్ వస్తూనే ఉంటుంది. వన్ బై వన్ వెరైటీస్ కూడా అన్ని డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఉన్న వెరైటీస్ దాంట్లో కొన్ని శాంపుల్స్ మాత్రం మీకు చూపిస్తాను. ఒకసారి వీడియో చూడండి. Total different of collection, different varieties ఉన్నాయి. ఒకసారి వీడియో చూస్తే మీకు ఐడియాస్ ఏం వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు చూపించే వెరైటీస్ మొత్తం పట్టు వెరైటీస్. దాంట్లో చాలా కలెక్షన్ అండ్ చాలా వెరైటీస్ వచ్చినాయి. పట్టు దాంట్లో మీకు మొత్తం fancy attach lehenga jacket, frock and separate midi type jacket and మనకు లెహంగా జాకెట్ లాంటి అండ్ ఫ్యాన్సీ లాంగ్ ఫ్రాక్స్. ఇదైతే మనకు ఫ్యాన్సీ హెవీ లాంగ్ ఫ్రాక్ ఉంది. మొత్తం కోపర్ జరీ వర్క్ వచ్చేసింది. పైన వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్, మనకు మగ్గం వర్క్ లాగా వర్క్ వచ్చింది. విత్ లట్కన్ ఐటమ్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి మనకు pure zari border with stones item ఉంది. టోటల్గా డిజైనర్ పీస్ విత్ లట్కన్. చూడండి, లట్కన్ కూడా చాలా ఫ్యాన్సీ డిజైనర్ అయితే వచ్చింది. చిన్న పిల్లలకి ఇలాంటి వెరైటీస్ అయితే చాలా లుక్ అని ఇప్పుడు వచ్చే మన దసరాకి ఇలాంటి వెరైటీస్ వేసుకుంటే లుక్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం హెవీ జరీ వర్క్ ఉంది. మొత్తం హెవీ స్టోన్ వర్క్. ఇదంతా కూడా మీకు 24 నుంచి 34 సైజ్ కాంబోస్. దీంట్లో మీకు 16, 18 సైజ్ అండ్ 22 నుంచి 24 సైజ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఈ సెట్కి వచ్చేసి మీకు ఇట్లా ఆర్పీ సెట్ ఉంటుంది. 3 కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్గా different of colour, different of sizes and different colour matching ఉంటుంది. ఏవి తీసుకున్నా కంపల్సరీ 6 పీస్ కాంబోనే తీసుకోవాలి. మీకు 3 3 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సైజ్ అనేది మీకు 24 నుంచి 34 డిఫరెంట్ సైజ్, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ దాంట్లో మొత్తం హెవీ జేకాట్ డిజైన్, మొత్తం జరీ వర్క్ పట్టు డిజైన్. ఇదంతా హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంటుంది. 695 ఈచ్ వన్ ఫ్రాక్ పడుతుంది ఇది. ఇది కూడా మనకు ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. మొత్తం పట్టు దాంట్లో మొత్తం హెవీ స్టోన్ మగ్గం వర్క్ ఐటమ్ ఉంది. ఇదంతా మనకు heavy stone hand work item వచ్చేస్తుంది. విత్ లట్కన్ ఐటమ్ ఉంది. కింద వచ్చేసి మీకు ప్యూర్ కోపర్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు కోపర్ జరీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. చెక్స్ టైప్ డిజైన్ విత్ బూటీస్ ఉంది. దీని కింద వచ్చేసి మీకు దీనికి బెల్ట్ కూడా బెల్ట్ టైప్ అయితే బెల్ట్ వచ్చేస్తుంది. టోటల్ డిజైన్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి దీనికి ఓన్ని కూడా వచ్చేస్తుంది మీకు. వన్ సైడ్ దుపట్టా కూడా దీనికి ఉంటుంది. మొత్తం ప్యూర్ జరీ దుపట్టా విత్ ఫ్రాక్ అనమాట. అది ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్, చాలా బాగా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, బాగా running item with dupatta frock వచ్చేస్తుంది. సెట్కి వచ్చేసి మీకు 6 పీస్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ 3 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Total different of colour, different matching and different size ఉంటుంది. మీరు ఏవి తీసుకునే ఇవన్నీ 6 పీస్ మ్యాచింగ్ ఉంటుంది. పట్టు దాంట్లో డిఫరెంట్ వెరైటీస్, డిఫరెంట్ కలెక్షన్ చాలా రకాలైతే వచ్చినాయి. కొన్ని శాంపుల్స్ మీకు చూపిస్తున్నా చూడండి. ఒకటి total different design, different collection ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్ టోటల్గా ఏదో ఒకటి డిఫరెంట్గా దీంట్లో మనకు హ్యాండ్స్, బెలూన్ హ్యాండ్స్ కానీ, మనకు జాకెట్ కానీ, లాంగ్ ఫ్రాక్ లాగా డిఫరెంట్ కానీ, బార్డర్ ఫ్రాక్ కానీ, హ్యాండ్ వర్క్ డిఫరెంట్ డిజైన్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. 699 ఈచ్ వన్ ఫ్రాక్ పడుతుంది ఇది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లో క్రాప్ టాప్ ఐటమ్ ఉంది చూడండి. క్రాప్ టాప్ లెహంగా జాకెట్ కూడా అంటారు. లెహంగా అన్ని టైప్ డ్రెస్ అవుతుంది. మొత్తం హెవీ జాకెట్ డిజైన్, మొత్తం కాపర్ జరీ వర్క్ తోటి వచ్చేస్తుంది. మొత్తం డిజైనర్ పీస్ ఉంటే మొత్తం హెవీ జరీ అంతా కూడా మీకు హెవీ జరీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. కింద బోర్డర్ కూడా మల్టీ కలర్ బోర్డర్, మొత్తం బూటీస్ తోటి వచ్చేస్తుంది. మొత్తం లెహంగా కూడా మీకు front back two side full design వస్తుంది. విత్ లట్కన్ ఐటమ్ ఉంది చూడండి. టోటల్గా డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి దీనికి మీకు వడ్డీనం కూడా వచ్చేస్తుంది. బెల్ట్ లాగా మనకు చున్నీ సెట్ చేసుకోవడానికి ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చేసి మీకు చున్నీ కూడా వస్తుంది. చున్నీ కూడా మీకు మొత్తం హెవీ కాపర్ జరీ వర్క్ వచ్చింది. Total different design, different colour matching with crop top item ఉంది. ప్యూర్ జరీ దాంట్లో ఇదంతా కూడా ఇప్పుడు చూపించే వెరైటీ మొత్తం పట్టు దాంట్లోనే total different collection, different varieties అయితే చాలా ఉన్నాయి. కొన్ని శాంపుల్స్ మాత్రం మీకు చూపిస్తాను చూడండి. అన్ని ప్రతి ఒక్క item different design, different colour matching and different pattern ఉంది. టోటల్ మీరు ఏవి తీసుకున్నా ఇవన్నీ కూడా 24 నుంచి 34 size combo, 6 pieces, 6 sizes and 3 colour matching తోటి ఉంటుంది. మనం ఏవి తీసుకున్నా సెట్ వైజ్ తీసుకోవాలి. టోటల్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు 695 డ్రెస్ పడుతుంది ఇది. రైట్, ఇది వచ్చేసి మనకు pure Chanderi silk fabric item ఉంది. మొత్తం హెవీ డిజిటల్ ప్రింట్ ఐటమ్, మొత్తం హ్యాండ్ వర్క్ లాగా ఐటమ్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే ఇక్కడ లెంగా జాకెట్ అటాచ్ టైప్ వచ్చేస్తుంది. అంటే చూడడానికి లుక్ లెంగా జాకెట్ ఉంటుంది, కాకపోతే ఫ్రాక్ అనమాట. ఇది అటాచ్ లెంగా జాకెట్ టైప్, మొత్తం heavy Chanderi digital print item ఉంది. పైన మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది విత్ లట్కన్ ఐటమ్. టోటల్గా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది విత్ బెలూన్ హ్యాండ్స్ ఉంటుంది. బ్యాక్ సైడ్ నాడా వచ్చేసి వస్తుంది. టోటల్గా different look, different design, colour matching, design matching కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీకు సెట్కి వచ్చేసి ఇవన్నీ కూడా మీకు 6 పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ 6 పీస్ కాంబో తీసుకోవచ్చు చూడండి. 3 colour matchings, 24, 34 size ఉన్నాయి. దీంట్లో మీకు 24, 22 సైజ్ కూడా ఉంటుంది. Total different of collection, different of size and different of pattern చూడండి. మొత్తం అంతా కూడా ఇది హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంటుంది. మీకు కలర్ డిజైన్ అనేది టోటల్గా డిఫరెంట్గా అయితే వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు 599 రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది ఇది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లోనే టోటల్గా crop top item with midi skirt type వచ్చేస్తుంది. మనకు లెహంగా జాకెట్ కూడా ఫుల్ జాకెట్ వచ్చేసి కింద లెహంగా వస్తుంది. మొత్తం క్రష్ వీవింగ్ లెహంగా, మొత్తం జరీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. టోటల్గా హెవీ జరీ ఐటమ్ ఉంటుంది. దీనికి కూడా మీకు దుపట్టా అండ్ ప్లస్ దీనికి బెల్ట్ కూడా వచ్చేస్తుంది చూడండి. టోటల్గా different of design, different of look ఉంది. ఇది వచ్చేసి దీనికి వన్ సైడ్ దుపట్టా వస్తుంది. ప్లస్ ఈ దుపట్టా సెట్ చేసుకోవడానికి దీనికి బెల్ట్ లాగా ఇది కూడా వచ్చేస్తుంది మీకు నడంకి. ప్యూర్ పట్టు ఐటమ్ ఉంది, టోటల్ విత్ లట్కన్ ఐటమ్. బ్లౌజ్ కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ కూడా ఫుల్ హెవీ జేకాట్ డిజైన్ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా మీకు pure copper zari work item ఉంది. ఈ total 24, 34 size combo చూడండి. కలర్ మ్యాచింగ్, డిజైన్ మ్యాచింగ్ టోటల్గా డిఫరెంట్ ఉంది.
మొత్తం పట్టు మీదనే మీకు ఏది వర్క్ లేకుండా ఓన్లీ పట్టు డిజైన్తోనే తయారు చేసిన items. Total different design, different look and colour combination టోటల్గా డిఫరెంట్గా ఉన్నాయి. టోటల్ ఫ్యాన్సీ అండ్ మనకి స్పెషల్ దసరా కలెక్షన్ వెరైటీస్ ఉన్నాయి. Total different of look design varieties ఉన్నాయి. చాలా డిఫరెంట్ అండ్ కలెక్షన్ అయితే చాలా దీంట్లో వచ్చినాయి. ఇది అంతా కూడా మీకు ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్, అంతా హెవీ ప్యూర్ పట్టు జరీ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు 695 రూపీస్ డ్రెస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ చందేరి దాంట్లో మొత్తం వివింగ్ ఐటమ్ ఉంటుంది. మొత్తం heavy design Chanderi silk fabric item ఉంది. టోటల్ పట్టు టైప్ వేసి ఉంటుంది. మొత్తం ప్యూర్ జార్జెట్ బాడీ, పైన మొత్తం హెవీ స్టోన్స్, ఇదంతా కూడా హెవీ డిజిటల్ ప్రింట్. కింద వచ్చేసి మీకు మొత్తం pure Banaras border with latkan item ఉంది. సైజ్ కాంబో ఇది కూడా మీకు 24 నుంచి 34 సైజ్ కాంబో. కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మీకు కింద గేరా మాత్రం సేమ్ వస్తుంది, కానీ పైన బాడీ కలర్ మాత్రం చేంజ్ చేస్తుంది చూడండి. ఇట్లా total different of collection, different of variety ఉంది. కానీ కింద గేరా కలర్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది, పైన బాడీ డిఫరెంట్ కలర్ లుక్ pure Chanderi silk fabric item, total different with Banaras border item ఉంది. And rate of design, design look చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్ ఐటమ్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 499 రూపీస్ మాత్రం ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లో లెహంగా జాకెట్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం క్రష్ వివింగ్ ఐటమ్, టోటల్గా హెవీ జేకార్డ్ కార్ప్, మొత్తం క్రష్ ఉంటుంది. మొత్తం ఇదంతా కూడా కాపర్ జరీ వర్క్ వచ్చేస్తుంది విత్ లట్కన్ ఐటమ్ ఉంటుంది చూడండి. మొత్తం లెహంగా అన్ని కూడా మీకు టోటల్ డిఫరెంట్ లట్కన్ ఐటమ్ ఉంది. మొత్తం హెవీ జేకార్డ్ జరీ వర్క్, మొత్తం కూడా total different look, different heavy item ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా సెట్ వైజ్ 6 6 పీస్ సెట్ ఉంటుంది విత్ దుపట్టా ఐటమ్ ఉంది. ఇవన్నీ కూడా మనకు లెహంగా అనే టైప్ కూడా వేసుకోవచ్చు పిల్లలకు. మనకు క్రాప్ టాప్ లాంటివి కూడా డిజైన్ లుక్ అయితే చాలా బాగుంది. టోటల్ మీకు total different variety, different collection ఉంది. దుపట్టా కూడా మీకు హెవీ జరీ వర్క్ వచ్చింది చూడండి. మొత్తం multi colour dupatta with zari jacquard work వస్తుంది. ఈ దుపట్టా సెట్ చేసుకోవడానికి దీనికి క్లాత్ మళ్ళీ బెల్ట్ కూడా ఉంటుంది. టోటల్గా హెవీ కాపర్ జరీ వర్క్ ఉంది. సైజ్ కాంబో వచ్చేసి మీకు 24 నుంచి 34 size combo. Total multi colour మొత్తం హెవీ పట్టు దాంట్లోనే మొత్తం డిఫరెంట్ ఆఫ్ టైప్ కలర్ ఉంది. ఇవన్నీ కూడా టోటల్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా మీకు సెట్కి 6 6 పీసులు ఉంటాయి. సైజెస్ అన్ని కూడా 24 నుంచి 34 సైజ్ కాంబో ఇప్పుడు చూపించేది. Pure zari copper zari heavy work ఉంటుంది. అండ్ రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 695 రూపీస్ మాత్రమే. లెహంగా అండ్ జాకెట్ ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ ఐటమ్. పట్టు దాంట్లోనే లెహంగా జాకెట్ ఐటమ్ చూడండి. మొత్తం హెవీ పార్టీ వేర్ ఐటమ్ ఉంది. ఇదంతా కూడా స్పెషల్ దసరా కలెక్షన్ వెరైటీస్. మొత్తం ప్యూర్ జేకార్డ్ జరీ, మొత్తం కాపర్ జరీ వర్క్ వచ్చేస్తుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్, మొత్తం హెవీ బూటీ వీవింగ్ ఐటమ్ ఉంది. పైన జాకెట్ అయితే మీకు lehenga jacket full jacket, front back two side కూడా కాపర్ వర్క్ వస్తుంది విత్ లట్కన్ ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి దీనికి బెల్ట్ లాగా వచ్చేసింది. ఇక దుపట్టా కూడా మీకు సెట్ చేసుకోవడానికి ఉంటుంది. ప్యూర్ జరీ ఓడ్ని అయితే వస్తుంది దీనికి. టోటల్గా 24 34 combos, colour matching, design matching total different type వచ్చేస్తుంది. మొత్తం మనకు లైట్ డార్క్ షేడ్ పట్టు దాంట్లో టోటల్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సైజ్ అన్ని కూడా మీకు 24 నుంచి 34 మొత్తం డిఫరెంట్ సైజెస్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్, డిజైన్ మ్యాచింగ్ ఏవి తీసుకున్నా మీకు అన్ని కూడా 6 6 పీస్ సెట్ ఉంటుంది. డిజైన్ కలర్ మ్యాచింగ్ అనేది చాలా డిఫరెంట్. ఇవి కాకుండా కూడా డిఫరెంట్ వెరైటీస్ కలర్స్ చాలా వచ్చినాయి. ఇదంతా కూడా మీకు ప్యూర్ పట్టు దాంట్లోనే టోటల్గా fancy and party wear collection item ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 695 ఈచ్ వన్ ఫ్రాక్ డ్రెస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లో మొత్తం కోపర్ జరీ వర్క్ ఉంది. మొత్తం heavy long border item with crush item ఉంటుంది. టోటల్గా 12 ఇంచెస్ లాంగ్ బార్డర్తో విత్ లట్కన్ ఐటమ్, మొత్తం ఫుల్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఉంది. ఫుల్ ఫ్లోర్ లెంత్, పైన బాడీ కూడా మీకు ఆటో ఆపోజిట్ కాంబినేషన్ బాడీ వస్తుంది. మనకు బాడీ అయితే ఏ కలర్ ఉందో అదే కలర్ దీనికి బార్డర్ కూడా వచ్చేస్తుంది. టోటల్గా ఫ్యాన్సీ డిజైనర్ పీస్ తోటి విత్ దుపట్టా కూడా వస్తుంది చూడండి. టోటల్గా ఫ్యాన్సీ ప్యూర్ జరీ దుపట్టా ఉంది. హెవీ మొత్తం జరీ జకాట్ బూటీ తోటి ఇవన్నీ కూడా మీకు 24, 34 సైజ్ కాంబోస్ ఉంటుంది. Size combo, design combo total different ఉంటుంది. సైజెస్ కూడా మీకు డిఫరెంట్ సైజెస్ వస్తాయి. సెట్కి వచ్చేసి మీకు 6 పీసులు ఉంటుంది. 6 సైజెస్ చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా టోటల్గా డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ మనం ఏవి తీసుకున్నా సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. టోటల్గా కలర్ మ్యాచింగ్, డిజైన్ మ్యాచింగ్ ఉంటుంది. Total 6 piece, 6 different size. మొత్తం హెవీ ప్యూర్ పట్టు దాంట్లో మొత్తం జేకాట్ జరీ, మొత్తం కోపర్ జరీ వర్క్ ఉంది. విత్ బెల్ట్ వచ్చేస్తుంది. ప్లస్ ఇది వచ్చేసి దీనికి ఇక్కడ మనకు డిజైన్ అయితే ఇక్కడ ఇట్లా ఫ్లోర్ ఇది వచ్చేస్తుంది చూడండి. టోటల్గా డిజైన్ స్టోన్స్ డిజైన్ ఉంది. ఇది టోటల్గా డిజైనర్ అండ్ పార్టీ ఫ్యాన్సీ పట్టు వెరైటీ దాంట్లో చాలా రకాల వెరైటీస్ వచ్చినాయి. ఇది మొత్తం ప్యూర్ జరీ, ఇదంతా కూడా మనకు ప్యూర్ జరీ ప్రింట్ కాకుండా ప్యూర్ జరీ వర్క్ ఉంటుంది. ప్లస్ ప్రైస్ వచ్చేసి మీకు 650, 650 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ సాఫ్ట్ పట్టు దాంట్లో జేకార్డ్ ఐటమ్, మొత్తం హెవీ డిజైన్, మొత్తం ఎంత కూడా జేకార్డ్ వీవింగ్ ఐటమ్ అని చూడండి. టోటల్గా హెవీ జేకార్డ్, మొత్తం జరీ ఐటమ్ విత్ కోపర్ జరీ, మొత్తం హెవీ బార్డర్, లాంగ్ బార్డర్ వచ్చేసింది. విత్ కెన్కెన్ లైనింగ్ తోటి వచ్చింది. పైన వచ్చేసి దీనికి మీకు ఫుల్ బ్లౌజ్ వచ్చేసి చూడండి. మొత్తం హెవీ జరీ జేకార్డ్ బ్లౌజ్ ఉంది విత్ లట్కన్ ఐటమ్. టోటల్గా different of look, different design. ఇదంతా కూడా మన స్పెషల్ దసరా కలెక్షన్ వెరైటీస్ అవుతుంది. డిజైన్ లుక్ అయితే చాలా బాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ అనేది కూడా చాలా మంచిగా ఉంది. మొత్తం ప్యూర్ పట్టు దాంట్లో వచ్చేసింది. విత్ ఓడ్ని కూడా వస్తుంది దీనికి. వన్ సైడ్ దుపట్టా తోటి అటాచ్ దుపట్టా ఫ్యాన్సీ డిఫరెంట్ అయితే ఉంటుంది చూడండి. దుపట్టా కూడా మీకు మొత్తం హెవీ జరీ దుపట్టా, టోటల్గా different of look, different of design ఉంది. ఎందుకంటే దుపట్టా మీకు బార్డర్కి ప్లస్ బ్లౌజ్కి మ్యాచింగ్ దుపట్టా అండ్ లెహంగా అనేది ఆపోజిట్ కలర్ మ్యాచింగ్, ఆపోజిట్ లెహంగా ఉంటుంది. డిఫరెంట్ ఆఫ్ టైప్ లుక్ ఉంది. మొత్తం ప్యూర్ హెవీ దాంట్లో మనకు క్రాప్ టాప్ టైప్ కూడా ఉండొచ్చు. లెహంగా జాకెట్ టైప్ ఉంటుంది. చిన్నపిల్లలకి ఇలాంటి డ్రెస్సెస్ మనకు స్పెషల్ ఫెస్టివల్ కలెక్షన్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ ఆఫ్ లుక్ ఉంటుంది. మనం ఏవి తీసుకున్నా సెట్ వైజ్ మాత్రం తీసుకోవాలి. డిజైన్ లుక్ అయితే ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్, డిజైన్ ఇదంతా కూడా మీకు ఇప్పుడు చూపించే వెరైటీ మొత్తం పట్టు దాంట్లోనే different of type, different of design చాలా రకాలు వచ్చినాయి. దాంట్లోకి వెళ్ళి కొన్ని వెరైటీస్ మాత్రం చూపిస్తున్నా. ఇది వచ్చేసి మీకు లెహంగా జాకెట్ 695 ప్రైస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ సాఫ్ట్ పట్టు దాంట్లో మొత్తం కోపర్ జరీ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం హెవీ జరీ ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. మొత్తం జరీ వీవింగ్ ఐటమ్, మొత్తం బూటీస్తోని విత్ లట్కన్ ఐటమ్ ఉంది. లెహంగా జాకెట్ ఇది కూడా టోటల్గా ప్యూర్ జరీ జాకెట్ ఉంది. దీనిపైన బ్లౌజ్ కూడా మీకు హెవీ కాపర్ జరీ వచ్చేస్తుంది. విత్ బెల్ట్ ఉంది చూడండి. ఇది మొత్తం హెవీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. ఇది వచ్చేసి దీనికి మీకు ఓడ్ని కూడా వచ్చేసింది. దుపట్టా హెవీ పట్టు దుపట్టాతోని. ఇదంతా కూడా మీకు 24, 34 కలెక్షన్ ఉంటుంది చూడండి. సైజ్ కాంబో, డిజైన్ కాంబో మొత్తం డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు 6 6 పీస్ సెట్ వస్తుంది. టోటల్గా different design, different colours, size ఇదంతా కూడా మొత్తం ప్యూర్ ఎంబ్రాయిడింగ్ అంటే మనకి హెవీ స్టోన్ వర్క్ అలాంటి వర్క్ కాకుండా మొత్తం పట్టు ఐటమ్స్ అనమాట. ఈ టోటల్ కూడా పట్టు కలెక్షన్ వెరైటీ ఉంది. విత్ ఓడ్ని దుపట్టా ఐటమ్ ఉంది. మొత్తం హెవీ పట్టు వీవింగ్ లెహంగా జాకెట్ ఐటమ్ ఉంది. రేట్ వచ్చేసి మీకు 695 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లోనే మొత్తం లెహంగా జాకెట్ ఐటమ్ ఉంది. హాఫ్ జాకెట్ వచ్చేసింది. మొత్తం ఫుల్ లెహంగా, ఫుల్ జాకెట్ ప్లస్ మొత్తం అంతా కూడా మొత్తం సాఫ్ట్ సిల్క్ జరీ ఐటమ్ ఉంది. ప్యూర్ పట్టు జాకెట్ ఐటమ్ విత్ లట్కన్ ఐటమ్ విత్ ఓడ్ని కూడా వచ్చేస్తుంది చూడండి. వన్ సైడ్ దుపట్టా ఉంటుంది. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ దాంట్లో మొత్తం హెవీ దుపట్టా, డిజైనర్ దుపట్టా. దుపట్టా కూడా మీకు లైట్గా దీనికి బూటీస్ వచ్చేసింది. ప్యూర్ కాపర్ జరీ బూటీస్ విత్ బెల్ట్ తోటి వచ్చేసింది. టోటల్గా ఇవన్నీ కూడా మనకు స్పెషల్ దసరా కలెక్షన్ వెరైటీస్, మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ ఉంది చూడండి. మీకు లుక్ అయితే డ్రెస్ టైం ఈ టైప్ అయితే లుక్ వస్తుంది. విత్ అటాచ్ దుపట్టా టైప్ చేసుకోవచ్చు మనం. వేసుకుంటే లుక్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. టోటల్గా designer and different piece, different colour matching. సెట్కి వచ్చేసి మీకు 6 పీసులు ఉంటాయి, 3 కలర్ ఉంటాయి. సైజ్ కాంబో 24 నుంచి 34 సైజ్ కాంబో. టోటల్ ఏవి తీసుకున్నా కంపల్సరీ 6 పీస్ కాంబో తీసుకోవాలి. Different of type, different of look ఉంది. టోటల్ డిజైనర్ పీస్ ప్రైస్ వచ్చేసి మీకు 695 పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు pure tissue Chanderi fabric item ఉంది. మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంటుంది. మొత్తం పైన చూడండి, మొత్తం లెహంగా జాకెట్ టైప్ అటాచ్ ఫ్రాక్ అనమాట.
Lehenga jacket type look with latkan item ఉంది. ఇదంతా కూడా మీకు ప్యూర్ సాటిన్ దాంట్లో డిజిటల్ ప్రింట్ ఐటమ్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి మీకు long border pure zari border వచ్చేసింది విత్ బెలూన్ లెన్స్ టైప్. మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. టోటల్గా డిజైన్ పీస్ విత్ లట్కన్ ఐటమ్ ఉంటుంది. మీకు డిజైన్ లుక్ చాలా హెవీగా అయితే వచ్చేసింది. సెట్కి వచ్చేసి మీకు అన్ని కూడా 6 పీస్ కాంబో ఉంటుంది. 3 సైజెస్ ఉంటాయి. కంపల్సరీ 6 సైజ్తో తీసుకోవాలి. 6 pieces, 6 sizes and 3 colour matching. Colour matching design అయితే total different of colour, different of look ఉంది. డిజైన్ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం హెవీ లుక్ ఐటమ్ ఉంది విత్ జరీ బార్డర్ ఐటమ్ ఉంది. ప్యూర్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ మనకు ఇది చంద్రి టిష్యూ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 650 రూపాయలు ఫ్రాక్ పడుతుంది ఇది. రైట్. ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు దాంట్లోనే సిల్వర్ వీవింగ్ ఐటమ్ ఉంది. టిష్యూ సిల్వర్ వీవింగ్ ఐటమ్, మొత్తం ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్, మొత్తం సిల్వర్ జాకార్డ్ బార్డర్ ఉంది. మొత్తం జాకార్డ్ బార్డర్, జాకార్డ్ బూటీస్ ఉంటుంది. విత్ మనం హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. నెక్ కూడా మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఉంటుంది with balloon hands type with latkan item. టోటల్గా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. దీనికి కూడా మీకు సిల్వర్ ఓడ్ని వచ్చేసింది చూడండి. వన్ సైడ్ దుపట్టా కూడా దీనికి ఉంటుంది. టోటల్గా ప్యూర్ సిల్వర్ వీవింగ్ ఐటమ్ దుపట్టా. ఈ దుపట్టా సెట్ చేసుకోవడానికి దీనికి పైనుంచి బెల్ట్ కూడా ఉంటుంది. ఇట్లా టోటల్ ప్యూర్ వీవింగ్ హెవీంగ్ ఐటమ్ ఉంటుంది. టోటల్గా design piece colour look design అయితే మీకు సేమ్ ఈ టైప్ అయితే ఫ్రాక్ వచ్చేసింది. ఈ సెట్కి వచ్చేసి 6 పీసెస్ వస్తున్నాయి. టోటల్ కింద మాత్రం మీకు సిల్వర్ వీవింగ్ వస్తుంది. పైన బాడీ కలర్ చేంజ్ ఉంటుంది. 24 నుంచి 34 size, 6 piece, 6 different size. Compulsory మనం 6 పీస్ కాంబో తీసుకోవాలి. డిజైన్ లుక్ అయితే మీకు చూసుకోవచ్చు. టోటల్గా different of look, different of design ఉంది. ఈ ప్రైస్ వచ్చేసి మీకు 699 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇది కూడా మనకు ప్యూర్ పట్టు సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. మొత్తం హెవీ జేకాట్ పట్టు డిజైన్ ఉంది. అంతా కూడా మనకు జేకాట్ టైప్ డిజైన్, కింద జరీ బార్డర్ వచ్చేసింది. పైన వచ్చేసి మీకు హ్యాండ్ వర్క్ డిజైన్ వస్తుంది. మొత్తం బాడీ కలర్ టోటల్గా హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. టోటల్ డిజైన్ లుక్ డిఫరెంట్ అయితే ఉంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ జేకాట్ డిజైన్, మొత్తం విత్ లట్కన్ ఐటమ్. టోటల్గా ప్యూర్ పట్టు వీవింగ్ ఐటమ్ ఉంటుంది. మీకు సెట్కి వచ్చేసి 6 పీస్ సెట్ వస్తుంది. లుక్ అవుట్ చూడండి, ఈ టైప్ అయితే లుక్ వస్తుంది. 3 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సైజ్ వచ్చేసి మీకు అవన్నీ కూడా 24 నుంచి 34 different size, different colour matchings. ఇవన్నిట్లో కూడా మీకు 3 3 కలర్ ఉంటాయి, 6 6 సైజులు ఉంటాయి. కంపల్సరీ 6 పీస్ కాంబో తీసుకోవాలి. మీకు డ్రెస్ లుక్ అవుట్ సేమ్ ఈ టైప్ వచ్చేసింది. టోటల్ డిఫరెంట్ డిజైన్, మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. ప్యూర్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్, మొత్తం జేకాట్ డిజైన్ విత్ లట్కన్ ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 675, 675 రూపాయలు ఫ్రాక్ పడుతుంది. ఇది కూడా మనకు ప్యూర్ పట్టు దాంట్లో లెహంగా జాకెట్ ఐటమ్ ఉంది చూడండి. హాఫ్ సైడ్ కలెక్షన్ ఉంటుంది విత్ లట్కన్ ఐటమ్. లెహంగా వచ్చేసి మొత్తం heavy copper zari work with long zari border వచ్చేసింది. With zari booties front back two side heavy border వచ్చేసింది. దీనికి టోటల్గా హెవీ ఎంబ్రాయిడింగ్ వచ్చేసింది. ప్లస్ వన్ సైడ్ దుపట్టా, దీనికి కూడా ఓడ్ని వచ్చేసింది చూడండి. ప్యూర్ జరీ జాకెట్ ఓడ్నితోని టోటల్గా డిఫరెంట్ లుక్ ఐటమ్ ఉంటుంది. మొత్తం జరీ వర్క్ ఐటమ్ ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా వచ్చేస్తుంది మీకు. టోటల్గా డిఫరెంట్ కలెక్షన్. ఇదంతా కూడా మనకి స్పెషల్ దసరా కలెక్షన్ వెరైటీస్ ఉన్నాయి. మొత్తం హెవీ పట్టు వెరైటీస్ చాలా రకాల చాలా వెరైటీస్ వచ్చింది. మీకు లుక్ డ్రెస్ చూడండి, ఈ టైప్ అయితే లుక్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ అన్ని total different colour, different look ఉంటుంది. మీకు అన్ని కూడా ఇవన్నీ 24, 34 సైజ్ కాంబోస్ ఉన్నాయి. 6 piece, 6 colours and 3 colours and 6 piece sizes ఉంటుంది. సైజ్ డిజైన్ టోటల్గా different of collection, different rate ఉంది. ప్యూర్ పట్టు దాంట్లో టోటల్ డిఫరెంట్ లుక్ ఐటమ్ ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 695 డ్రెస్ పడుతుంది. ఇది కూడా మనకు ప్యూర్ పట్టు దాంట్లో లెహంగా జాకెట్ ఐటమ్ ఉంది చూడండి. టోటల్ డిఫరెంట్ డిజైన్ ఉంది. Colour of collection, design varieties, combination opposite combination వస్తుంది. విత్ లట్కన్ ఐటమ్ ఉంది. ఇక్కడ వచ్చి మీకు బర్డ్స్ డిజైన్స్, టోటల్గా ప్యూర్ జరీ వర్క్ ఉంది. అంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ జరీ లాగా మొత్తం హెవీ జరీ ఉంది. జేకాట్ జరీ విత్ దుపట్టా ఉంటుంది. దీనికి కూడా మీకు వన్ సైడ్ జరీ వచ్చేస్తుంది. టోటల్గా జరీ దుపట్టా. ప్లస్ ఇది వచ్చేసి దీనికి ఇక్కడ మనకు ఫ్లోరల్ ఇది స్టోన్స్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు 24, 34 సైజెస్ ఇప్పుడు చూపించే వెరైటీస్ చూడండి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. సైజ్కి వచ్చేసి మీకు 6 పీస్ ఉంటుంది. 3 కలర్ మ్యాచింగ్ సైజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉంటుంది. మీరు ఏవి తీసుకునే ఇవన్నీ కూడా 6 పీస్ కాంబో కంపల్సరీ తీసుకోవాలి. సైజ్ కాంబో 24 నుంచి 34 సైజ్ కాంబో ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 699 రూపీస్ మాత్రం డ్రెస్ పడుతుంది.
మొత్తం ప్యూర్ పట్టు, దాంట్లో సాఫ్ట్ పట్టు fabric, lehenga jacket item only for 699 రూపాయలు డ్రెస్ ఇది. చూసారుగా, ఇప్పుడు చూపించిన వెరైటీస్ కాకుండా కూడా పట్టులో ఇంకా డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా వచ్చాయి మనకు. జస్ట్ 16 18 సైజ్ నుంచి 22 నుంచి 24 ప్లస్ 20 18 సైజ్ అలాంటి చాలా రకాలు అయితే ఉంటాయి. జస్ట్ కొన్ని శాంపుల్స్ మీకు చూపించిన. మీకు party wear frocks, fancy dresses, western wear అలాంటి చాలా బల్క్ ఆఫ్ కలెక్షన్ అయితే చాలా వచ్చినాయి. బేబీ గర్ల్స్ కాకుండా కూడా baby boys varieties and hosiery and handloom సంబంధించిన అన్ని వెరైటీస్ కూడా మీకు ఈ బ్రాంచ్లో థర్డ్ బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అది ఏ ఫ్లోర్ ఆ ఫ్లోర్ వెరైటీస్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్ మీద మీకు వన్ బై వన్ వీడియోస్ కూడా వస్తుంటాయి. అండ్ జస్ట్ ఏంటంటే ఇప్పుడు సీజన్ టైం, ఫెస్టివల్ టైం ఉంది. జస్ట్ కొన్ని సింపుల్స్ మాత్రం మీకు వీడియోలో వెరైటీస్ చూపించిన. అవి చూపించిన వెరైటీ కాకుండా కూడా దానికి సంబంధించిన ఇంకా different of collection, different varieties అన్ని కూడా ఉంటుంది. ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు బేబీ గర్ల్స్కి సంబంధించిన వెరైటీస్ ఇక్కడ ఉంటుంది. జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి 12 13 ఇయర్స్ వరకు అన్ని వెరైటీస్ ఇక్కడ ఉంటుంది. మీకు big size, long size, L size, XL size అలాంటి డ్రెస్సెస్ కూడా, party dresses, crop tops, fancy western dress, three piece set అలాంటి వెరైటీస్. అండ్ మీకు కిడ్స్ దాంట్లో కూడా మీకు 16 18 సైజ్లో frocks, midi type, western wear అలాంటి అన్ని కలెక్షన్ ఉంటుంది. Total of different collection, different varieties చాలా అయితే బల్క్గా వచ్చినాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే అన్ని రకాల అన్ని కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే టోటల్ ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీస్ కూడా ఉంటాయి. టోటల్ 3 బ్రాంచెస్ రాజలక్ష్మి, ఏ బ్రాంచ్ ఆ branches, main branch sarees, dress material matching సంబంధించిన వెరైటీస్. నెక్స్ట్ దాని nearest branch legging, top, dupatta and kurti collection and 3 piece set. ఇప్పుడు ఎటు పడిన మనం థర్డ్ బ్రాంచ్ వచ్చి మనకు హోజరీ, హ్యాండ్లూమ్ అండ్ కిడ్స్కి సంబంధించిన టోటల్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే చాలా రకాలు వచ్చినాయి. ఒకసారి షాప్ని విజిట్ చేసుకో, అన్ని రకాలు అన్ని కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.